వినాయకుడిని ఏకదంతుడని పిలవడానికి రెండు కథలు ప్రధానంగా పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఇవి రెండు భిన్నమైనవి, కానీ రెండు వినాయకుని గొప్పతనాన్ని, త్యాగాన్ని చాటి చెబుతున్నాయి. మొదటిది పరశురాముడితో యుద్ధం. ఒకసారి పరశురాముడు తన గురువు అయిన శివుడిని దర్శించుకోవడానికి కైలాసం వెళ్తాడు. ఆ సమయంలో శివుడు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా వినాయకుడు ద్వారం వద్ద కాపలా ఉంటాడు. పరశురాముడు లోపలికి వెళ్ళాలని పట్టుపట్టగా వినాయకుడు అనుమతించడు. తండ్రి ఆజ్ఞ లేకుండా ఎవరినీ లోపలికి పంపనని వినాయకుడు దృఢంగా చెప్తాడు. అందుకు కోపించిన పరశురాముడు తన చేతిలో ఉన్న గొడ్డలిని వినాయకుడిపై విసురుతాడు. ఆ గొడ్డలిని శివుడు పరశురాముడికి బహుమతిగా ఇచ్చాడు. వినాయకుడు ఆ గొడ్డలిని చూసి అది తన తండ్రి ఇచ్చిన ఆయుధం కాబట్టి దాన్ని అడ్డుకోకూడదని నిర్ణయించుకుంటాడు. అలా దాని ధాటికి తన కుడి దంతాన్ని కోల్పోతాడు. అప్పటి నుండి వినాయకుడు ఏకదంతుడుగా పిలువబడుతున్నాడు. కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.